అబ్రాహాము యెహోవా దేవుని మాటలు నమ్మి ఆయనకు పూర్తి విధేయత చూపాడు. పాత నిబంధన గ్రంథంలో అబ్రాహాము చాలా ముఖ్యుడు. అపోస్తలుడైన పౌలు విశ్వాసవీరుల జాబితాలో అబ్రాహాము పేరును ప్రముఖంగా ఉదహరించాడు. బైబిలులో అబ్రాహామును గురించిన ప్రశంస చాలా చోట్ల ఉంది. అబ్రాహాము విశ్వాసము, విధేయత మూలంగా ఎంతగానో ఆశీర్వదింపబడ్డాడు. విశ్వాసులకు మూల పురుషుడు, ఫాదర్ ఆఫ్ బిలీవర్స్ అని పిలువబడ్డాడు.
తెర్హా కుమారు అబ్రాము, నాహోరు, హారాను. హారాను తన తండ్రి కంటే ముందే చనిపోయాడు. హారాను కుమారుడు లోతు. తెర్హా అబ్రామును, అతని భార్య సారైని, లోతును వెంటబెట్టుకుని కల్దీయుల పట్టణమైన ఊరు నుండి కనాను దేశానికి బయలుదేరాయి. తెర్హా 200 ఏండ్లు బ్రతికి హారానులో చనిపోయాడు. యెహోవా అబ్రాముతో ఇలా అన్నాడు: నీవు నీ బంధువులను వదిలిపెట్టి నేను చూపించే కనాను దేశానికి వెళ్ళు. నేను నిన్ను బహుగా ఆశీర్వదిస్తాను. నీ పేరును గొప్పచేసి నిన్ను గొప్ప జనముగా చేస్తాను. నిన్ను ఆశీర్వదించే వారిని ఆశీర్వదిస్తాను, నిన్ను శపించే వారిని శపిస్తాను అన్నాడు. అబ్రాము దేవుని ఆదేశం పాటించాడు. 75 ఏండ్ల వయసులో భార్య అయిన సారైని, తమ్ముని కుమారుడగు లోతును తీసుకొని కనాను దేశం వెళ్ళాడు. బేతేలుకు తూర్పున హాయి వద్ద గుడారం వేసికొని కొంతకాలం ఉన్నాడు.
కెనాను దేశంలో గొప్ప కరవొచ్చింది. అబ్రాము తన భార్యను వెంటపెట్టుకుని ఐగుప్తుకు వెళ్ళాడు. సారయి చాలా అందమైనది కనుక సారయి తన సహోదరి అని అబద్ధం చెప్పాడు. అయితే నిజం తెలిసికొన్న ఫరో చక్రవర్తి దేవునికి భయపడి సారయిని పంపివేశాడు. అబ్రాము మొదట తానున్న చోటికే వచ్చాడు. అబ్రాముకు లోతుకు విస్తారమైన పశుసంపద ఉంది. వారి పశువులకు గొర్రెలకు ఆ ప్రాంతం సరిపోలేదు. అంతేకాక ఇద్దరి పశువుల కాపర్లు తగవులాడుకోసాగారు. అందుచేత అబ్రహాము లోతుతో, మనం విడిపోయి దూరప్రదేశాల్లో ఉండటం మంచిది అని సలహా ఇచ్చాడు. అందుకు లోతు సరే అన్నాడు. తూర్పు దిక్కున ఉన్న సొదొమ, గొమెర్రా పట్టణాల వైపు వెళ్ళాడు. అబ్రాము కనానులోనే ఉండిపోయాడు. కొన్ని సంవత్సరాల తర్వాత హెబ్రోన్లోని మగే దగ్గర ఉన్న సింధూర వృక్షవనంలో ఉన్నాడు. అబ్రాము దగ్గర సుమారు 2000 మంది మనుష్యులు, వేలకొలది గొర్రెలు, పశువులు ఉండేవి. అతడు చాలా ధనవంతుడు కనుక చుట్టుప్రక్కల ఉన్న రాజులు అబ్రామును చాలా గౌరవించేవారు. ఒక దినము అబ్రాము యెహోవాతో మాట్లాడుతూ ఏలా అడిగాడు: దేవా, నీవు నాకు అధిక సంపదను, దాసదాసీలను ఇచ్చావు. కాని ఏవీ లాభము, సంతానము ఇవ్వలేదు కనుక నా దాసులలో ఒకడు నాకు నారసుడు అవుతాడు కదా? అందుకు యెహోవా, నీకు ఒక కుమారుడు కలుగుతాడు. నీ సంతానము ఆకాశంలోని నక్షత్రములవలే లెక్క పెట్టలేనంతగా అభివృద్ధి చెందుతుంది అన్నాడు.
అబ్రేము దేవుడు చేసిన వాగ్దానాన్ని విశ్వసించాడు. చాలా కాలం వరకు సారాకి సంతానం కలుగులేదు. అందువల్ల ఆమె తన దాసి అయిన హాగరును అబ్రేముకు ఇచ్చింది. హాగరుకు ఒక కుమారుడు పుట్టాడు. అతని పేరు ఇష్మాయేలు. అబ్రేము 99 సంవత్సరాల వాడయ్యాడు. దేవుడు తనకి ప్రత్యక్షమై ఏలా అన్నాడు: సారై వల్ల కలుగుబోయే సంతానమేని అసలైన సంతానం నిన్ను అనేక జనములకు తండ్రిగా చేస్తాను. నీలో నుండి అనేక వీరులు, రాజులు, ప్రవక్తలు జన్మిస్తారు. నీవు ఇక నుండి అబ్రహాము జనములకు తండ్రి అని, నీ భార్య సారా రాజకుమారి అని పిలువబడతారు. మీరు బహుగా ఆశీర్వదింపబడతారు.
రోజు ముగ్గురు మనుషులు, దేవదూతలు, అబ్రహాము గుడారము దగ్గరికి వచ్చారు. అబ్రహాము వారిని ఆదరించి భోజనం పెట్టాడు. భోజనం చేసిన తర్వాత ఆ మనుషులు, వచ్చే ఈ కాలానికి నీ భార్య శారా తల్లి అవుతుంది అని ఆశీర్వదించారు. వారి మాటలు వినిన శారా నవ్వింది. ఎందుకంటే అప్పుడు శారా వయస్సు 90 సంవత్సరాలు, అబ్రహాము వయస్సు 99 సంవత్సరాలు. ఆ మనుషులు వెళ్ళబోయే ముందు, యెహోవాకు అసాధ్యమైనది ఏమీ లేదు, మా మాట తప్పక నెరవేరుతుంది అన్నారు. ఆ మనుషులే సొదొమ, గొమొర్రా పట్టణాలు అగ్నిగంధకములతో నాశనం కాబోతున్నాయని చెప్పారు. ఆ పట్టణాల్లో కనీసం 10 మంది నీతిమంతులున్నా ఆ పట్టణాలను నాశనం చేయవద్దని అబ్రహాము దేవదూతలను బ్రతిమిలాడాడు.
అబ్రహాముకు 100 సంవత్సరంల వయసు వచ్చింది. అప్పుడు శారాకు ఇస్సాకు అను కుమారుడు పుట్టాడు. మనుషులు అసాధ్యమనుకున్న వాటిని దేవుడు సుసాధ్యం చేయగలడు అనే సత్యము అబ్రహాము శారాల విషయంలో నిజమైంది. ఇస్సాకు సంతానం క్రమక్రమంగా లక్షల సంఖ్యకు విస్తరించింది. యూదులు, హెబ్రీయులు, ఇశ్రాయేలీయులు అనే పేర్లతో ప్రపంచ చరిత్రలో ప్రముఖ స్థానం పొందింది. యెహోవా ఆజ్ఞను పాటించి అబ్రహాము హాగరును ఆమె కుమారుడు ఇష్మాయేలును దూర ప్రాంతానికి పంపించాడు.
ఇస్సాకు పెరిగి పెద్దవాడయ్యాడు. దేవుడు అబ్రహాముకు ఒక పరీక్ష పెట్టాడు. నీకు ఉన్న ఒక్కగానొక్క కుమారుడు ఇస్సాకును నాకు బలి ఇవ్వమని కోరాడు. అబ్రహాము దేవుని ఆజ్ఞను శిరసా వహించాడు. ఇస్సాకును ఒక గాడిదపై కట్టెలను తీసుకొని బయలుదేరాడు. మోరియా దేశంలో దేవుడు చెప్పిన పర్వతం దగ్గరికి వెళ్ళాడు. పనివాండ్రను క్రిందనే ఉండమన్నాడు. మేము వెళ్ళి యెహోవాకు మొక్కి ఇద్దరము తిరిగి వస్తాము అని అన్నాడు. ఆ కట్టెలు ఇస్సాకు తలపై ఉంచాడు. తను కత్తిని నిప్పును తీసుకొని కొండెక్కుతున్నాడు. దారి మధ్యలో ఇస్సాకు, తండ్రి, దహన బలికి కట్టెలు, నిప్పు
ఉన్నాయి, కాని గొర్రె పిల్ల ఏది అని అడిగాడు. అందుకు సమాధానంగా అబ్రహాము, నా కుమారుడా, గొర్రెపిల్ల సంగతి దేవుడే చూసుకుంటాడు అన్నాడు. ఇద్దరు కొండపైకి చేరారు. అబ్రహాము బలివలము కట్టి కట్టెలు పేర్చి వాటిపై ఇస్సాకును పరుండబెట్టాడు. కత్తితో ఇస్సాకును బలివ్వడానికి సిద్ధమయ్యాడు. అప్పుడు యెహోవా దూత అతన్ని ఆపాడు. నీవు నీ ఏకైక కుమారుణ్ణి నాకు బలిగా ఇవ్వడానికి సిద్ధపడ్డావు, అందుకు నేను సంతోషిస్తున్నాను అన్నాడు.
అబ్రాహాముకు పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొట్టేలు కనిపించింది. అతడు దానిని ఇస్సాకునకు ప్రతిగా దేవునికి బలి ఇచ్చాడు. అబ్రాహాము ఆ చోటికి యెహోవా ఇరే అని పేరు పెట్టాడు. అతడు ఇస్సాకును, దాసులను వెంటపెట్టుకొని బెడేబాకు తిరిగి వెళ్ళాడు.
శారా 127 సంవత్సరాలు జీవించింది.
ఆమె మృతదేహాన్ని అబ్రాహాము తాను కొని ఉంచిన మమే ఎదుట ఉన్న మక్సెలా గుహలో పాతిపెట్టాడు. అబ్రాహాము వృద్ధుడయ్యాడు. అతనికి అన్యుల కన్యను తన కోడలుగా వేసుకోవడం ఇష్టం లేదు. కాబట్టి తన ప్రధాన దాసుడైన ఎలియాజరును నాహోరుకు పంపాడు. ఎలియాజరు ఆ పట్టణానికి వెళ్ళాడు. అక్కడ బెతూయేలు కుమార్తె లాబాను సోదరి అయిన రిబ్కా ఇస్సాకునకు తగిన కన్య అని గ్రహించాడు. రిబ్కా చాలా అందమైంది, వినయ విధేయతలు కలిగిన యువతి. ఆమె ఎలియాజరు వెంట వెళ్ళడానికి సమ్మతించింది. ఆమె అన్న, తండ్రి కూడా సమ్మతించారు. రిబ్కా ఎలియాజరు వెంట కనాను దేశం వెళ్ళింది. దారిలో ఇస్సాకు ఎదురయ్యాడు. రిబ్కా గౌరవ సూచకంగా ఒంటెపై నుండి దిగి ముఖానికి ముసుగు వేసుకొనిది. ఇస్సాకు ఆమెను వివాహం చేసుకొన్నాడు. అతడు రిబ్కాను ఎక్కువగా ప్రేమించాడు.
శారా మరణించిన తర్వాత అబ్రాహాము కెతూరా అను స్త్రీని పెండ్లి చేసుకొన్నాడు. ఆమె ద్వారా అతనికి చాలామంది సంతానం కలిగారు. అబ్రాహాము నారందరికీ బహుమతి ఇచ్చి పంపివేశాడు. తన ఆస్తినంతటిని ఇస్సాకు ఇచ్చాడు. అబ్రాహాము 175 సంవత్సరాల వయసులో మరణించాడు. అతని మృత శరీరాన్ని కూడా మక్పేలా గుహలో పాతిపెట్టారు.
అబ్రాహాము ఒక భక్తుడు. దేవుని ఎడల, ఆయన మాటల ఎడల అచంచల విశ్వాసం కలవాడు. కనుకనే విశ్వాసులకు తండ్రి అని పిలువబడ్డాడు. అబ్రాహాము దేవుని ఆజ్ఞలను పూర్తిగా పాటించాడు. తన స్వదేశం వదిలిపెట్టాడు. కుమారుని బలి ఇవ్వటానికి కూడా సిద్ధమయ్యాడు. కనుక బహుగా ఆశీర్వదింపబడ్డాడు. అబ్రాహాము దేవునితో మాట్లాడాడు. తనకు సంతానం ఇవ్వమని ప్రార్థించాడు. సొదొమ గొమొర్రా పట్టణాలలో 10 మంది నీతిమంతులున్న ఆ పట్టణాలను నాశనం చేయవద్దని బతిమిలాడాడు. 4. అబ్రాహాము మంచి వీరుడు, ధర్మం కోసం పోరాడేవాడు, యుద్ధం చేసి సొదొమ రాజును విముక్తుణ్ణి చేశాడు. 5. అబ్రాహాము దైవభక్తి గలవాడు. షాలేము రాజైన మెల్కీసెదెకు దేవుని యాజకుడు. అతడు అబ్రాహామును ఆశీర్వదించాడు. 6. అబ్రాహాము జీవితము ఆదర్శ జీవితము, విశ్వాసులందరికీ అనుసరణీయమైన జీవితము. బంగారు వాక్యము: అబ్రాహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. యాకోబు 2:23.